Hello everyone, welcome to our channel Ganapathi Properties. అందరూ కూడా నమస్తే అండి. మీ ముందుకు మేడ్చల్లోని మంచి డెవలప్డ్ ఏరియాలో మేడ్చల్ బస్ డిపోకి అండ్ NH 44 హైవేకి చాలా నియర్ బైగా 210 స్క్వేర్ యార్డ్లోని 210 గజాలలో న్యూ కన్స్ట్రక్షన్ ఈ నార్త్ ఫేసింగ్లోని G+1 independent house అయితే సేల్కి అయితే తీసుకురావడం అనేది జరిగింది. ఈ హౌస్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే ముందుగా మీరు మా ఛానల్ని లైక్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే లైక్ సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. మేము అప్లోడ్ చేసే ప్రతి ప్రాపర్టీ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే వస్తుంది. మీరు ఎలాంటి ప్రాపర్టీ అయినా అమ్మాలన్నా లేదా కొనాలన్నా లేదా మీ ప్రాపర్టీ యొక్క అమ్మకానికి ఉంటే ప్రమోషన్ చేయించుకోవాలన్నా స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ప్రమోషన్స్ చేయడం జరుగుతుంది. పబ్లిక్ నుంచి మంచి రెస్పాన్సిబిలిటీ వస్తుంది. ఈ ప్రాపర్టీ మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK portion ఉంటుందండి. ఓనర్ పర్పస్కి ఇచ్చారు. And car parking with bore ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో 1 BHK portions 3 ఉంటాయి. టోటల్గా మనకి మంత్లీ 35,000 నుండి 40,000 దాకా మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ అని చెప్పొచ్చు. ఇది NH 44 highway నుండి జస్ట్ ఒక 400 to 500 metre డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మనం car parking కవర్ చేస్తున్నాము చూడండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ ఎంట్రీ అండి. ఇంకా 15% వర్క్ అయితే పెండింగ్ ఉంది. ఇది టోటల్లీ వర్క్ అనేది కంప్లీట్ చేసి మనకి ఓనర్ వాళ్ళు ఇస్తారు. ఓనర్ వాళ్ళకి కొంచెం అర్జెంటుగా అమౌంట్ అవసరంతో ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. మంచి రీజనబుల్ బడ్జెట్లో ఈ ప్రాపర్టీ అనేది మనకైతే వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ టోటల్లీ వర్క్ కంప్లీట్ చేసిస్తే ఓనర్ కోట్ చేస్తున్న ప్రైస్ 1,60,00,000 చెప్తున్నారు. 1.60 lakhs చెప్తున్నారు. 1 crore 60 lakhs చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ కాదని నెగోషియబుల్ ఉంటుంది. ఇలాగే అన్కంప్లీటెడ్ చేసిస్తే వర్క్ 1 crore 40 lakhs చెప్తున్నారు. 1,40,00,000 చెప్తున్నారు. ఇది నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్ కొనాలనుకున్న వారికి 80% bank loan facility కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ మంచి డైమెన్షన్స్తో ఉందండి. 35 into 54 dimension. 35 వచ్చేసి నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. మనకి నార్త్ ఫేసింగ్లో 25 ఫీట్ రోడ్ ఉంటుంది. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. మీరు ఒక్కసారి చూడొచ్చు. ఇది హాల్ చాలా స్పేసెస్గా ఓపెన్గా ఉందండి. మనకి ఇందులో master bedroom and children bedroom ఉంటుంది. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ కవర్ చేస్తున్నాము చూడొచ్చు. ఈ హౌస్ టోటల్ SFT వచ్చేసి 3700 ఉంటుందండి. Ground floor first floor total SFT 3700 ఉంటుంది. ఈ ఏరియాలో పెర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 40,000 నుండి 45,000 లోపు ఉందండి. 40,000 నుండి 45,000 లోపు గజం ఉంది ల్యాండ్ వాల్యూ. ఇది వచ్చేసి 1 BHK portions అండి.
ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి 1 BHK portions 3 ఉంటాయి. ఈ ఏరియాలో 1 BHK portion rent వచ్చేసి 7,000 నుండి 8,000 లోపు ఉంటుంది. అండ్ 2 BHK portion rent వచ్చేసి 12,000 లోపు 15,000 లోపు ఉంటుంది. ప్రజెంట్ ఈ హౌస్ పైన 40 ల్యాక్స్ లోన్ ఉందండి. ఈ హౌస్కి దగ్గరగా మనకి కిరాణా షాప్స్ కానీ అండ్ మార్కెట్స్ కానీ అండ్ స్కూల్స్ కానీ అండ్ కాలేజెస్ కానీ చాలా నియర్ బైగా ఉంటాయి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటాయి. ఈ హౌస్ ఓనర్ వాళ్ళు దగ్గరుండి చాలా మంచి క్వాలిటీ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. యాక్చువల్లీ ఇది ఓనర్ పర్పస్కి ఓనరే దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఆయనకి కొంచెం అర్జెంట్ అమౌంట్ అవసరంతో ఈ ప్రాపర్టీని అయితే సేల్ చేస్తున్నారండి. మంచి రీజనబుల్ బడ్జెట్లో వచ్చే ఛాన్సెస్ అయితే ఈ ప్రాపర్టీ అనేది ఉంది. ఈ హౌస్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ఇండిపెండెంట్ హౌస్ ఎక్కువ స్క్వేర్ యార్డ్లో మంచి రెంటల్ ఇన్కమ్ ప్రాపర్టీ కొనాలనుకునే వారు ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు. చాలా బాగుంది. మీరెవరైనా ఈ ఇల్లు కొనాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా కాల్ చేయండి, రెస్పాండ్ అవ్వండి. Do like and subscribe. Thank you all. Do like and share. Thank you.